నేటి విద్యార్థులు రేపటి తెలంగాణకు పునాదులని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అన్ని వసతి గృహాలలో కామన్ మ్యాన్ డైట్ సెట్ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో భాగంగా శనివారం తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తాండూరు మైనారిటీ రెసిడెన్షియల్ బాలికల స్కూల్లో డైట్ మెనూ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో sub collector Umashankar, D S P Balakrishna Reddy, market committee chairman Balareddy, municipal chairperson Swapna మరియు కౌన్సిలర్లు ప్రవీణ్ గౌడ్, వెంకన్న, వసంత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకారం చుట్టారని అన్నారు. చక్కటి వాతావరణానికి ఉదాహరణ తెలంగాణ గురుకుల పాఠశాలలని అన్నారు. గత ప్రభుత్వాలు మాటల ప్రభుత్వమని, ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని అన్నారు. విద్యార్థులకు ఎంత ఖర్చు పెట్టినా అది ఉపయోగకరంగానే ఉంటుందని, నేటి విద్యార్థులు రేపటి తెలంగాణ పునాదులని అన్నారు. రెండు వందల కోట్ల ఇంటిగ్రేటెడ్ పాఠశాల మన నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోబోతున్నామని అన్నారు. అంతకుముందు విద్యార్థులు నాటక ప్రదర్శనలు ఇచ్చారు.
الرحمن الرحيم. سورة الرحمن مدنية. الرحمن علم القرآن، خلق الإنسان، علمه البيان. الشمس والقمر بحسبان، والنجم والشجر يسجدان، والسماء رفعها ووضع الميزان، ألا تطغوا في الميزان، وأقيموا الوزن بالقسط ولا تخسروا الميزان، والأرض وضعها للأنام.
ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ ఇవి హాస్టల్స్లలో తేడా ఎందుకు అనే ఉద్దేశంతో గౌరవనీయులు ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలలో చాలా ఒక్కొక్క హాస్టల్కి ఒక్కొక్క రకంగా డైట్ ప్లాన్ ఉండేది. ఎస్సీ హాస్టల్కి ఒకలాగా, ఎస్టీ హాస్టల్కి ఒకలాగా, బీసీ హాస్టల్కి ఒకలాగా, మైనారిటీ హాస్టల్కి ఒకలాగా. ఈ వివక్ష అనేది ఉండొద్దనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఆలోచనతోటి అన్ని హాస్టల్స్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ మన పిల్లలే, వాళ్ళందరికీ ఒకేలాగా ఉండాలి, ఇక్కడ కులమత భేదాలు అనేది రావద్దనే ఉద్దేశంతో ఈరోజు యూనిఫామ్ డైట్ ప్లాన్ అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రతి హాస్టల్లో అందరికీ సేమ్ డైట్ ప్లాన్. మీరు ఎస్సీ హాస్టల్లో చూడండి, ఎస్టీ హాస్టల్లో చూడండి, బీసీ హాస్టల్లో చూడండి, అలాగే మైనారిటీ హాస్టల్లో చూడండి, ఎలాంటి హాస్టల్లో అయినా సరే సేమ్ ప్లాన్ అని ఉండాలనే ఉద్దేశంతో.
మంచి చక్కటి వాతావరణం ఒక డిసిప్లిన్ కు మారుపేరుగా ఈ లోపల కాలు పెట్టినప్పుడే ఒక దేవాలయం, ఒక రెగ్యులర్గా మనం ఒక టెంపుల్ పోయినప్పుడు ఏ విధంగా ప్రశాంతత కలుగుతుందో, వాస్తవంగా ఒక మంచి వాతావరణం కల్పించినందుకు మేనేజ్మెంట్ కానివ్వండి, హాస్టల్ వార్డెన్ కానివ్వండి, ప్రిన్సిపల్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, మరొకసారి వారికి హ్యాండ్స్ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే తెలంగాణలో చదువుకున్న ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా బాగుండాలని చెప్పి గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఎవ్వరు కూడా హాస్పిటల్ ఛార్జెస్ కానీ మెస్ ఛార్జెస్ కానీ మాటలే మాట్లాడినా కానీ మన దగ్గరకు వచ్చి పెంచినటువంటి ఎన్నో మాటలు మాట్లాడారు. కేజీ టు పీజీ అన్నాం, ఇంటికి ఒక ఏ రోజు చెప్పిన మాటల దగ్గర పోవద్దు, కానీ మాటల వరకే పరిమితం తెలుసు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.